Hi hello welcome back to our channel. Train journey చేసేటప్పుడు మనకి ఫుడ్కి చాలా ఇబ్బంది అవుతుంది కదా. అసలు ట్రైన్లో ఫుడ్ నాకైతే అస్సలు నచ్చదు, చాలామందికి కూడా నచ్చదు, అస్సలు బాగోదు కదా అని చెప్పేసి నేనైతే ఇంట్లోనే ట్రైన్కో ట్రైన్లో ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకుని వెళ్తానండి. అండ్ ఏం ప్రిపేర్ చేసుకున్నానో చెప్తాను. అండ్ నేనైతే ఒక నైట్కి అండ్ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ దాకా ఫుడ్ ఏం తినాలి అని చెప్పేసి ట్రైన్లో అయితే వీడియో అయితే చేస్తున్నానండి. ఒకసారి మీరు కూడా చూడండి, మీకు కూడా యూజ్ అవుతుంది. ట్రైన్ ఫుడ్ ఎవరికైతే నచ్చదో వాళ్ళైతే ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని వెళ్ళండి, ప్రశాంతంగా తిని మంచిగా హెల్తీగా అయితే ఉండండి. హోమ్ మేడ్ ఫుడ్ అంటే హెల్తీయే కదా అని చెప్పేసి చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేనైతే ఇలా అయితే చూపిస్తున్నానండి. రైస్ అయితే పులిహోర కోసం అయితే ఇలా బాయిల్ చేసుకొని ఆరబెడుతున్నాను. అండ్ అలాగే chapati with potato curry with దొండకాయ కర్రీ అయితే చేశానండి. పొటాటో అనేది ఒక నైట్ మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్కి మనం ఎంత డీప్ ఫ్రై చేసినా కానీ అంత మంచిగా అయితే ఉండదు, కొంచెమన్నా స్మెల్ వస్తుంది. అందుకోసమే ఒక నైట్ నైట్ కోసం అయితే నేను కొంచెం పులిహోర అలాగే పొటాటో కర్రీ కాంబినేషన్ బాగుంటుంది కదా అని చెప్పేసి అది రెండైతే ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేనైతే బ్రేక్ఫాస్ట్గా అయితే జస్ట్ ఫ్రూట్స్ అయితే తిన్నానండి. జామకాయ, యాపిల్ లేదంటే బనానాస్ ఆ మూడు తీసుకెళ్ళాను, అవైతే తిన్నాను. ఆఫ్టర్నూన్ అయితే నేనైతే చపాతీ అయితే తిన్నానండి. చపాతీ అయితే చాలా బాగుంటుంది. అండ్ చపాతీలోకి మన కాంబినేషన్ ఏదో ఒకటి కావాలి కదా, పికిల్ తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ పికిల్ కూడా వేడి చేస్తుంది కదా అని చెప్పేసి దొండకాయ కర్రీ అయితే మనకి వన్ డే అయినా టూ డేస్ అయినా ఉంటుందండి. ఫ్రై చేసేస్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి దొండకాయ ఫ్రై అయితే చేశాను. కాంబినేషన్ కూడా బాగుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేనైతే చపాతీలు అయితే ప్యాక్ చేస్తున్నానండి. చపాతీలు చాలా స్మూత్గా అయితే ఉన్నాయండి. ఒక టూ డేస్ తర్వాత తిన్నా కానీ చాలా స్మూత్గా అయితే ఉన్నాయి. నేను ఇలా అయితే ఫాయిల్ది, సిల్వర్ ఫాయిల్ది తీసుకొని దాంట్లో అయితే ఇలా ఫోల్డ్ చేసేస్తున్నాను. చపాతీస్ ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకొని ఇలా అయితే ప్యాక్ చేస్తున్నాను. ఇలా ప్యాక్ చేయడం వల్ల అంటే మనకి సాఫ్ట్గా అయితే ఉంటుంది. అండ్ ఆరిపోయినాకే ప్యాక్ చేయాలండి, లేదంటే మనకి మళ్ళీ కొంచెం చెమ్మ వల్ల మనకి మొత్తం మెత్తగా అయ్యి అంత బాగోదు. కాబట్టి చపాతీ అనేది మనం కాల్చిన తర్వాత చల్లారి పెట్టిన తర్వాత మనం ప్యాక్ చేసుకోవాలి. తర్వాత నా చపాతీలోకి కాంబినేషన్గా ఇలా దొండకాయ ఫ్రై అయితే చేశాను. ఆ కాంబినేషన్ బాగుంటుందండి. బాగున్నా బాగాలేకపోయినా నెక్స్ట్ డేకి ఉండేటట్లయితే మనకి ఈ దొండకాయ ఫ్రైయే బెటర్ అని అనిపించింది. అందుకోసం అయితే దొండకాయ ఫ్రై అయితే చేసుకున్నాను. తర్వాత అయితే పులిహోర అయితే చేసుకున్నానండి. పులిహోర అనేది ఆ నైట్ తినొచ్చు, నెక్స్ట్ డే మార్నింగ్ కూడా తినొచ్చు. బట్ నేను ఒక పూట తిందాము అన్నట్టు కొంచెమే చేశాను. పులిహోర, చింతపండు పులిహోర అండ్ అలాగే నిమ్మకాయ పులిహోర రెండు చేశానండి. అది కొంచెం ఇది కొంచెం పెట్టుకున్నాను. ఇలా అయితే ప్యాక్ చేశాను. ఇలాంటివి అయితే మనకి ఏంటంటే యూజ్ చేసేసుకొని మళ్ళీ పడేయచ్చు. మనం మళ్ళీ ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసుకొని అవన్నీ వాష్ చేసుకొని మనం ట్రిప్కి వెళ్తున్నప్పుడు ఇవన్నీ చేసుకొని ఇవన్నీ పెట్టుకోవడానికి మనకి బట్టలు పెట్టుకోవడానికే స్పేస్ ఉండదు. మళ్ళీ మళ్ళీ ఫుడ్ కోసం వాటి కోసం డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు అవన్నీ ఎందుకని చెప్పేసి జస్ట్ తినేసి పడేసేలాగైతే ఇలా అయితే ప్యాక్ చేసుకున్నానండి. అండ్ నేను అలాగే దొండకాయ కర్రీ కూడా నార్మల్ ప్లాస్టిక్ దాంట్లో పడేసే దానిలా దాంట్లోనే ప్యాక్ చేసుకున్నాను. అలాగే పొటాటో కర్రీ కూడా. ఇంతే అండి ఈ వీడియో అయితే. మీలో ఎవరికైనా యూజ్ అవుద్దని చెప్పి షేర్ చేసుకుంటున్నాను. మ్యాక్సిమం అయితే కొంచెం ఫ్రూట్స్ అయితే తీసుకెళ్ళండి. మధ్య మధ్యలో ఆకలి వేసినప్పుడు ఫ్రూట్స్ అలా తినొచ్చు. అక్కడ ఉన్న చిప్స్, ఆ ట్రైన్లో వచ్చే ఈ సమోసాలు అవన్నీ తినకండి, అంత హెల్తీ ఏం కాదు కదా అని చెప్పేసి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. And thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. And thank you once again అండి. Please support me.